మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
అమ్మ, ఇప్పుడు మనకి వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి రోజు నుండి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటి?
వినాయక చవితి రోజు నుంచి మనం నేర్చుకోవాలి అంటే మన వేదాల్లో కానీ పురాణాల్లో కానీ ఎక్కడ తీసుకున్నానమ్మా, ప్రప్రథమం ఏ పూజ చేసినా పెళ్ళిళ్ళకి కానీ దేనికైనా కూడా మొట్టమొదట వినాయకుడిని పూజించాలని చెప్పారు. కారణం ఏమిటంటే వినాయక ఆధిపత్యాన్ని పరమేశ్వరుడు ఇచ్చాడు ఆయనకి. ముల్లోకాలకి కూడా ఆయనే ప్రథముడు. ఎందుకు అంటే ఆ ఇద్దరి మధ్యలో ఆధిపత్యాన్ని ఎవరికి ఇవ్వాలి అని పరమేశ్వరుడు ఆలోచించినప్పుడు కుమారస్వామికి వినాయకుడికి కూడా పోటీ, ఎప్పుడు కూడా పోటీతత్వం ఉంటుంది కదా ఒక పదవిని స్వీకరించాలంటే.
ఉంటుంది. అవును.
అలా వినాయకుడికి ఇచ్చేయచ్చు పరమేశ్వరుడు, కానీ మళ్ళీ వాళ్ళిద్దరి మధ్యలో కూడా చూసావా నాన్నగారు ఆయనకే ఇచ్చారు, నాకు ఇవ్వలేదు అనని అతను అనుకోకూడదు కదా అన్న ఉద్దేశంతో ఇద్దరికి ఒక పోటీని ఏర్పాటు చేశారు.
ఎక్కువ.
ఎవరైతే ముల్లోకాలు ప్రదక్షిణ చేసి ముందుగా వచ్చి ఇక్కడికి చేరతారో వారికి ఆధిపత్యాన్ని ఇస్తానని అని.
ఇస్తానని. అవును.
అప్పుడు ఏమవుతుందంటే కుమారస్వామి చాలా స్లిమ్గా స్మార్ట్ ఎక్కువ. అలాని వినాయకుడు స్మార్ట్ కాదని కాదు, చాలా తెలివిగల ఆయన, చాలా గొప్ప వ్యక్తి ఆయన.
కాదు.
కానీ ఈయన నెమలి వాహనం మీద ముల్లోకాలు ప్రదక్షిణం చేయటానికి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
పాపం వినాయకుడికి వచ్చేసరికి స్థూలకాయ శరీరం, దాంతో ఆయన వెళ్ళలేరు గబగబా.
అవును.
అది సహజంగా ఎవరికైనా ఉంటుంది, మనకైనా కూడాను గబగబా మనం నడవాలి అంటే మన శరీరం కొంత సహకరించాలి.
ఉంటుంది. సహకరించాలి.
ఏం చేయాలని ఆలోచిస్తూ తల్లి తండ్రి పాదాలు పట్టుకున్నాడు ఆయన. వినాయకుడికి ఈ ప్రపంచంలో ఎవరినైనా ఆయన గొప్పగా పూజిస్తాడు, ఏదైనా చేస్తాడు అని ఉంటే వినాయకుడు తల్లి తండ్రి భక్తుడు. మనమందరం ఆయన భక్తులమైతే ఆయన తల్లి తండ్రికి భక్తుడు.
ఆయన తల్లిదండ్రుల భక్తుడు.
అందుకని ఆ పార్వతీ పరమేశ్వరుల పాదాలు పట్టుకోగానే అప్పుడు పరమేశ్వరుడు, నాయన మేము నీ తల్లి తండ్రి కాబట్టి మా చుట్టూ 3 ప్రదక్షిణాలు చేస్తే ముల్లోకాలు ప్రదక్షిణ చేసినంత ఫలితం నీకు వస్తుంది, నువ్వే ప్రథముడు అవుతావు, నువ్వు అలా ప్రదక్షిణం చేయమని చెప్పి పరమేశ్వరుడు ఆజ్ఞ చేశాడు.
ఓకే.
ఎవరికి? వినాయకుడికి.
వినాయకుడికి.
అప్పుడు ఇంకా ఆయన ఆ తల్లి తండ్రి చుట్టూ ముమ్మారులు ప్రదక్షిణం చేశారమ్మా. అలా 3 సార్లు ఎప్పుడైతే ప్రదక్షిణం చేసేసరికి అక్కడ కుమారస్వామి ప్రదక్షిణాలు వెళ్ళిపోయారు కదా, ముల్లోకాలు తిరగటానికని ఆయన వెళ్ళిపోయాడు కదా.
అవును.
ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ వినాయకుడే ఆయన కళ్ళకి కనిపిస్తున్నాడు. అంటే ఏమిటంటే ఆ పార్వతీ పరమేశ్వరుల మహిమ ఈ భక్తితో తల్లి, అదే మొన్నలా ఇదివరకు చేసిన ఒక వీడియోలో కూడా చెప్పాను, తల్లి తండ్రిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి సర్వ సంపదలు కూడా దక్కుతాయమ్మా, ఇంక వేరే ఏం అక్కర్లేదు.
ఓకే. వస్తాయి. అవును.
అట్లా ఆయన వెళ్ళి 3 ప్రదక్షిణాలు చేయంగానే కుమారస్వామికి అక్కడ కనిపించటం, వచ్చి ఆధిపత్యాన్ని అన్నగారికి ఇవ్వమని చెప్పటం, అలా జరిగి ఆధిపత్యాన్ని వినాయకుడికి ఇచ్చారు. అందుకనే మనం ఏ పెళ్ళిళ్ళు అనుకోండి, లేకపోతే ఏ పూజలు అనుకోండి, వినాయకుడిని పసుపుతో తయారు చేయమంటారు.
అవును.
ఎందుకంటే ఆయన కూడా నలుగు పిండి పసుపుతో తయారు చేసినటువంటి ఈ కథ మనం ప్రతి వినాయక చవితికి కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చదువుకోవడం మనకి తెలిసిందే.
చవితికి వింటుంటాం. అవును.
ఆ పసుపుతోటి వినాయకుడిని కూడా మనం సన్నగా కొంచెం కొంచెం చేస్తే పురోహితులు ఒప్పుకోరు.
అవును.
కొంచెం ఎక్కువగా కలిపి గుండ్రంగా చేయమని చెప్తారు.
పెద్దగా చేయమంటారు.
గుండ్రంగా చేసి బొట్టు పెట్టండి అని చెప్తారు. ఎందుకంటే ఆయన కూడా అలాగే ఉంటారు కదా, అలాగనమాట.
అవును.
అలా వినాయక చవితి పండగకి సంబంధించినటువంటి విశేషాల్లో వినాయకుడికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. అయితే ఈ వినాయకుడు పూజ చేస్తున్నప్పుడు ఇది ఈ పువ్వు పెట్టచ్చు, ఆ పువ్వు పెట్టకూడదు అనేది వినాయకుడి దగ్గర చూపించరమ్మా. ఈ కాయ పెట్టచ్చు, ఆ పండు పెట్టచ్చు అనేది కూడా వినాయకుడికి లేదు.
ఓకే.
అన్ని పళ్ళు పెట్టచ్చు, అన్ని కాయలు పెట్టచ్చు, అలాగే అన్ని రకాల పూలు పెట్టచ్చు. చిన్నతనంలో, మా చిన్నతనాల్లో కూడాను ఇప్పుడంటే 10 రూపాయలకని 20 రూపాయలకని ఏవో అన్ని పత్రి అంతా అమ్ముతున్నారు.
అమ్ముతున్నారు. అవును.
అవన్నీ ఇప్పుడు కొనుక్కొచ్చుకొని మనం పెట్టుకుంటున్నాము. ఆ రోజుల్లో అలా కాదు. ఒకసారి మీరు ఊహించుకుంటే మీకే తెలుస్తుంది, ప్రతి ఒక్కళ్ళు కూడాను. అయితే ఆ రోజుల్లో వెళ్ళిపోతే చుట్టూ మనకు ఇల్లు ఉండేది. మన పెరడ్లు అనుకోండి, వాకిళ్ళు అనుకోండి, చుట్టూ చేలు అనుకోండి, వాటిలో అన్ని రకాల పత్రి దొరికేది మనకి.
దొరికేది. అవును.
అన్ని రకాలు దొరికేవి, ఇది అది అని లేకుండా. అట్లా అన్ని రకాల పత్రి మామిడాకులు దొరికేవి, కొబ్బరి ఆకులు దొరికేవి, అరటి బోదెలు అంటారు చిన్న చిన్నవి, అవి మనకి దొరికేవి, మారేడు దళాలు, ఏవి దొరికితే అవి, ఇవి అవి అని కాదు, అన్నీ కోసుకొచ్చేవాళ్ళం. కోసుకొచ్చేవారు ఆ రోజుల్లో.
అవును.
కోసుకొచ్చేసి అవి పెట్టడం కాకుండా ఈ జిల్లేడి పూలు, జిల్లేడి ఆకులు కూడా కోసేవారమ్మ.
ఆకులు. అవును.
సహజంగా మనకు అవి ముట్టుకుంటే ప్రమాదము, కంటికి అది చాలా ఇబ్బంది అని అంటారు జిల్లేడు ఆకుల్ని.
అని అంటుంటారు.
కానీ వినాయక చవితి పండుగ వచ్చినప్పుడు అవన్నీ ఏం ఆలోచించలేదు, చక్కగా పట్టుకొచ్చేసారు అంతాను.
పట్టించుకోరు. అవును.
దీనికి తోడమ్మా చిన్న చిన్న చెట్లు, తుమ్మ చెట్లు అంటే బయట మనం చూసే పెద్ద పెద్ద చెట్లు కాదు, చిన్న చిన్న తుమ్మ చెట్లు ఉండేవి. ఆ తుమ్మ చెట్లకి తుమ్మ పూలు పూసేవి. ఆ పూలు ఎలా ఉండేవంటే మనం అటుకులు ఎలా అయితే ఉంటాయో అదే ఆకారంలో ఆ తుమ్మ పువ్వు ఉంటుందమ్మా.
ఆహా! ఓకే.
ఆ తుమ్మ పూలు తీసుకొచ్చి సూది దారం పెట్టి గుచ్చి సన్నగా ముత్యాల హారంలాగా ఉండేది. ఆ స్వామికి అలా వేసేవారు ఆ రోజుల్లో. అలా వేసి ఆ స్వామిని పూజించుకునేవారు. అయితే ఇప్పుడు ఇలా పూజించటం వల్ల ఏమిటి, సకల అష్టైశ్వర్యాలని కూడా ఇచ్చి ఆయుర ఆరోగ్యాలను కూడా వినాయకుడు ఇస్తాడని మన హిందూ సాంప్రదాయంలో మనకు ఒక నమ్మకం ఉన్నది.
నమ్మకం ఉంది.
అలాగే పిల్లలందరూ కూడా చక్కగా వాళ్ళ పుస్తకాలు తీసుకొచ్చి పసుపు కుంకం పెట్టి ఆ వినాయకుడి దగ్గర పెట్టేవారు. పెట్టి మాకు చదువు రావాలని మమ్మల్ని దీవించమని వాళ్ళు వాళ్ళు చేస్తున్న వృత్తిరీత్యా ఏదైనా ఉద్యోగ రకంగా కావచ్చు, చదువు రూపేణా కావచ్చు, ముఖ్యంగా చదువే. ఎందుకంటే వినాయక చవితి అంటే పిల్లలదే, పిల్లల్లో కూడా మగ పిల్లలది, ఎందుకంటే ఆయన మగ పిల్లవాడు కదా.
పిల్లలది.
అలాగే వరలక్ష్మి వ్రతం వస్తుంది. ఈ వరలక్ష్మి వ్రతానికి ఆడపిల్లలే చక్కగా లక్షణంగా పట్టుపావడాలు కట్టుకుని చక్కగా తలంటు స్నానాలు చేసి చీకటితో లూజుగా జడ వేసుకుని తల్లో పూలు పెట్టుకుని లక్షణంగా తిరుగుతూ ఆడుతూ పాడుతూ పూజలు చేసుకుంటూ పెద్దవాళ్ళు వాయినాలు ఇచ్చుకుంటూ ఇవన్నీ కూడా ఆడపిల్లలకి ఎలా అయితే వచ్చిందో ఆ తర్వాత వచ్చే పండగే వినాయక చవితి.
అవును.
ఈ వినాయక చవితికి ఖచ్చితంగా మగపిల్లలు చాలా ముఖ్యంగా.
అవును.
అప్పుడు వాళ్ళకి బట్టలు కొనేవారు ఆడపిల్లలకి,
వరలక్ష్మి వ్రతానికి వాటికి.
ఆడపిల్లలకి కొనేవారు, ఆడవాళ్ళు ఆడపిల్లలు అందరూ కూడాను. వినాయక చవితి వచ్చేసరికి మొట్టమొదట మగపిల్లలకే కొనేవారమ్మ.
మగ పిల్లలకి.
కొనేసి అట్లా వినాయక చవితి పండగ మగపిల్లలు చాలా బాగా చేసుకునేవారు. పెద్దవాళ్ళు తల్లి తండ్రి, తల్లి వంట చేస్తూ ఉంటే తండ్రి కూర్చుని ఆ పిల్లలందరినీ కూర్చోపెట్టి పూజ చేయించి కథ చదివి ప్రసాదం ఇచ్చి తీర్థ ప్రసాదాలన్నీ కూడా ఇచ్చి తండ్రి చేయిస్తాడు. ఆ ఇంటి యజమాని ఎవరైతే తండ్రి కావచ్చు, అంతకంటే తాతగారు వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా కావచ్చు, ఎవరైతే ఉంటారో వాళ్ళు కూర్చుని చక్కగా మంచిగా చేయించేవారమ్మా పూజ.
వాళ్ళు కావచ్చు.
ఆ ఆనందము ఈ రోజుల్లో చాలా వరకు కరువైపోతుంది.
అవునమ్మా.
ఇప్పుడు కాలమానంలో అందరూ పరిగెత్తడం వల్ల ఎవరి పనుల మీద వాళ్ళు, ఎవరు దారిన వాళ్ళు హడావిడిగా ఉంటున్నా కూడా అందరూ కాదు, కొంతమంది చేస్తున్నారు, చాలా వరకు చేస్తున్నారు.
వాళ్ళు ఉంటున్నారు.
కొంతమంది వాళ్ళ వాళ్ళ పనులల్లో వాళ్ళు మీరు చేసుకోండి అని వెళ్ళిపోయే తండ్రి కూడా ఉన్నాడు ఈ రోజుల్లో.
ఉన్నారు. అవును.
ఆ రోజుల్లో అలా కాదు, ఎట్టి పరిస్థితుల్లో తండ్రి ఉండాల్సిందే. తల్లి, నాయనమ్మో అమ్మమ్మో ఎవరైనా వాళ్ళు వస్తే వాళ్ళు వంట చేస్తూ వీళ్ళు పూజ చేయిస్తూ చక్కగా పంచభక్ష పరమాన్నాలు అంటారు కదా, కుడుములు, ఉండ్రాళ్ళు, శనగలు, గారెలు, బూరెలు 9 రకాలు పెట్టేవారు, 5 రకాలు పెట్టేవారు, 3 రకాలు కూడా పెట్టేవారు. అంటే వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి అనుకోండి, ఓపికను బట్టి అనుకోండి చేసేవారు.
స్తోమతను బట్టి.
అలా చేసి ఆయనకి నైవేద్యం పెట్టి చాలా చక్కగా వినాయక చవితి పండగ చేసుకునేవారు. అయితే ఇలా వినాయక చవితి పండగ చేసుకోవటం, సాయంత్రం అయ్యేసరికి పందిళ్లల్లో వినాయకుళ్ళని పెట్టేవారు. ఇళ్లల్లో పెట్టేవారు. అప్పుడు పందిళ్లల్లో పెట్టలేదమ్మా.
అప్పుడు పందిళ్లలో పెట్టలేదు. వినాయకుడు ఏ ఇంట్లో అయితే పూజ చేసుకుంటారో ఆ ప్రతి ఇంటికి వెళ్ళి 9 వినాయకుళ్ళని చూసాము ఇవాళ, 5 వినాయకుళ్ళని చూసామని అందరిళ్ళకి వెళ్ళేవారు వీళ్ళు. మీ ఇంట్లో వినాయకుడు ఎలా ఉన్నాడో చూద్దాం అది ఇదని.
ఓకే.
అట్లా వెళ్ళి చూసుకొని అందరూ ఆనందంగా పిల్లలంతా గడిపేవారు. అయితే ఏంటమ్మా, ఆ రోజుల్లో మట్టి వినాయకుళ్ళనే పెట్టేవారు. అది కూడా చిన్న చిన్న వినాయకుళ్ళని మట్టి వినాయకుళ్ళని పెట్టేవారు.
చిన్న చిన్న.
దానివల్ల ఏంటంటే ఎటువంటి కలుషితము లేకుండా, కెమికల్స్ లేకుండా ఆ మట్టి వినాయకుడిని ఎప్పుడైతే మనం పెట్టామో అది తీసుకెళ్లి చెరువులోనో నదిలోనో కలిపేవారు.
కలిపేవారు.
అప్పుడు ఏమవుతుంది మీకు, ఆ నీళ్ళకి ఎటువంటి కలుషితము అంటుకోదు, కెమికల్స్ లేవు కదా, ఆ మట్టి నీళ్ళలో కరిగిపోతుంది.
లేవు కాబట్టి
అలాగే ఈ పత్రి తీసుకెళ్లి వేసేవారు. ఆ పత్రి వేయటం వల్ల ఏమిటంటే వనమూలికలతో కూడినటువంటివే ఇవన్నీ కూడా. జిల్లేడు ఆకులు, జిల్లేడు పాలు మనకి ప్రమాదం అనుకుంటాము, అవి కూడా వైద్యంలో ఉపయోగిస్తారు. ఆయుర్వేదిక్ లో తీసుకుంటే ఆయుర్వేదంలో ప్రతి ఒక్క మూలికని ఉపయోగించుకుంటారు వాళ్ళు. అట్లా అవి తీసుకెళ్లి నీళ్ళల్లో కలపటం వల్ల ఆ నీళ్ళల్లో అవి నాని ఇది దాన్ని ఏమిటంటాడు మెడికేటెడ్ వాటర్గా అవి తయారయ్యేవి.
ఓకే.
ఆయుర్వేదం మందుతో సమానంగా నీరు తయారయ్యి అవి మనం తాగటం వల్ల, చెరువుల్లో నీళ్లును ఆ నదుల్లో నీళ్లే కదమ్మా తాగేవాళ్ళం.
అవును.
దానివల్ల ఏమయ్యేదంటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిదయ్యేది. ఈ మట్టి దాంట్లో కలవటం వల్ల ఎటువంటి కెమికల్స్ కలవు కాబట్టి మనకే కాదు, ఎటువంటి ఆ నీళ్లు తాగే జీవరాశులకు కూడా ఎటువంటి కూడా హాని జరిగేది కాదు.
కలవు కాబట్టి.
ఇప్పుడు అలా కాదు, మొత్తం కెమికల్స్ కలుపుతున్నారు,
మొత్తం కలర్స్ అని మట్టితో కన్నా వేరేవే ఎక్కువ కనిపిస్తున్నాయి.
కనిపిస్తున్నాయి. అది చాలా తప్పు, కానీ ఎవరికి మనం చెప్పలేము, ఎవరిష్టం వాళ్ళది.
అవును.
అలాగే దీనికి ఇంకొకటి కూడా చెప్తానమ్మా. ఇళ్లల్లో పూజించుకునే వినాయకుడిని పందిళ్లలోకి తీసుకొచ్చారు.
అవును.
ఒకప్పుడు పందిళ్ళు లేవు కదా, ఇప్పుడు వచ్చాయి. ఎందుకు వచ్చాయి అంటే మనకి బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నప్పుడు మనం వాళ్ళని ఎదుర్కొనాలి అంటే ఎలా? మనం వెళ్ళి నలుగురం కూర్చొని మాట్లాడతామంటే నలుగురు కలిస్తే ఇప్పుడు 144 సెక్షన్ అంటున్నారు. అలా నలుగురు కలిసి మాట్లాడటానికి కానీ దేనికి కూడా ఉండేది కాదు. అప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి అని స్వాతంత్ర ఉద్యమాలు చేయాలంటే ఎలా చెయ్యాలి? స్వాతంత్రం రాకముందర స్వాతంత్ర ఉద్యమం చేయాలంటే మనం ఎలా చెయ్యాలి అనని అందరూ ఆలోచించుకున్నారు. ఇది ఒకళ్ళతో పని కాదు, 10 మంది కలవాలి.
కలవాలి.
ఈ 10 మందిని వాళ్ళు కలవనివ్వరు. ఎలా అని ఆలోచించి స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి బాలగంగాధర్ తిలక్ గారు, ఆయన గొప్ప యోధుడమ్మ. ఆయన ఆలోచించి ఇది ఎట్లయినా సరే దీనికి ఒక మార్గాన్ని చూడాలి అని ఆలోచించి అప్పుడు వీధిలో పందిరి వేయటం, ఏ ఊరైతే ఉంటుందో ఆ ఊరు మధ్యలో పందిరి వేసేవారు. ఇప్పుడంటే వీధికి 10 కూడా వేస్తున్నారు, 4, 5 వేస్తున్నారు, వాళ్ళ వాళ్ళ ఇష్టాలవి, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు.
ఓకే. అవును. ఇండివిజువల్ చేసుకుంటున్నారు. అవును.
అప్పుడు ఆ ఊరు మొత్తానికి ఒకటే పందిరి వేసేవారు.
ఒక్కరే పందిరి.
బయట చిన్న పందిరి వేసి చెక్క బల్లలతోటి పెద్ద పెద్ద బెంచులు కట్టి దాని మీద వినాయకుడిని ప్రతిష్ఠ చేసి వినాయకుడిని కూర్చోపెట్టి, ప్రతిష్ఠ అంటే కూర్చోపెట్టడం, అలా చేసి వాళ్ళందరూ అక్కడ కలుసుకొని భజనలు పూజలు అన్నీ చేసుకునేవారు. ఇవి చేసుకుంటూ రేపటి ఉద్యమంలో మనం అందరం ఎలా పాల్గొనాలి, ఎక్కడ కలవాలి, ఏం చెయ్యాలి అనని వాళ్ళు ఆ పందిట్లో మాట్లాడుకునేవారు.
అక్కడ ఆ పందిర్లో మాట్లాడుకునేవాళ్ళు.
దేవుడి దగ్గర ఎవరు ఆంక్ష చెయ్యరు కదమ్మా, మిగతావంటే ఏదైనా వచ్చేస్తారు, ఇక్కడ నుంచున్నా అక్కడ నుంచున్నా ఎందుకు ఇక్కడ నుంచున్నారని ఈ 144 సెక్షన్లు పెడతారు, కానీ దేవుడి దగ్గర చేసేవారు కాదు.
అంటారు కానీ అవును.
అప్పుడు ఆ పందిళ్లల్లో మాట్లాడుకొని భజనలు పూజలు చేసుకుంటూనే వాళ్ళు మాట్లాడుకొని ఒకళ్ళకొకళ్ళు రాసుకుని కాగితాల మీద కూడా అందచేసుకొని ఇలా అలా కూడా ఉండేది.
రాసుకొని.
చెప్పుకోవటమే ఎక్కువ ఉండేది, ఎందుకంటే ఆ కాగితాలు మళ్ళీ ఎవరికైనా దొరికినా కూడా ప్రమాదమే కదా.
ప్రమాదం. అవును.
అలా ఉండేది. రాత్రిళ్ళ పూట ఆ పందిళ్లలోనే పడుకునేవారు. ఆ బెంచెల కింద పడుకునేవారు, పైన పందిరి వినాయకుడు ముందర కూడా పడుకునేవారు. పడుకొని ఉద్యమాన్ని, మనం స్వాతంత్ర ఉద్యమాన్ని ఎలా చెయ్యాలనేది చాలా చక్కటి ఆలోచన చేసుకునేవారు. చేసుకొని అందరూ ఎక్కడ కలవాలో అక్కడ కలిసి స్వాతంత్ర ఉద్యమాన్ని చేశారు. ఇది కూడా ఈ పందిరి అనేది కూడా మొట్టమొదట వచ్చింది మన బొంబాయిలోనమ్మ. బొంబాయిలో ఆయన మొట్టమొదట వీధిలో పందిరి వేసి వినాయకుడిని పెట్టి పూజించారనమాట. అలా పూజించి స్వాతంత్ర ఉద్యమాలు చేసి బ్రిటిష్ వాళ్ళని పారద్రోలి మనకి స్వాతంత్రాన్ని తెచ్చిన దాంట్లో ప్రప్రథముడు వినాయకుడు కూడాను.
తెచ్చు. <chuckles>
ఎందుకంటే ఆయన వల్ల, ఆయన విగ్రహాన్ని పెట్టుకునే వీళ్ళందరూ కూడా మాట్లాడుకునేవారు.
అవును.
మాట్లాడుకొని స్వాతంత్ర ఉద్యమాల్లో చాలా చక్కగా నిర్వర్తించి వెళ్ళి ఉద్యమాన్ని చేసి మనకి స్వాతంత్రాన్ని తెచ్చి ఇవాళ మనం అందరం ఇంత స్వేచ్ఛగా ఇంత హాయిగా మనం ఉంటున్నామంటే కారణం ఎంతో మంది మహానుభావులు గొప్ప వాళ్ళు పోరాడబట్టే కదమ్మా.
అవును.
లేకపోతే మనకి స్వాతంత్రం ఎక్కడుండేది? మనం ఒకళ్ళ కింద బానిసలుగానే బతికేవాళ్ళం.
కరెక్టే.
ఇవాళ ఇంత హాయిగా ప్రశాంతంగా మనం బతుకుతున్నాము అంటే ఆ రోజుల్లో వాళ్ళందరూ చేశారు కాబట్టి. అలాగే ఆ వినాయకుడి పందిరిని మొట్టమొదట బాంబేలో పెట్టి, బొంబాయిలో పెట్టి చేయటం వల్ల ఈ రోజుకి కూడా ప్రపంచంలో బొంబాయిలోనే గొప్పగా జరుగుతుందమ్మా.
జరుగుతుంది.
ఎంత మంది పెట్టినా మన ఊర్లో కావచ్చు, వేరే ఊళ్ళల్లో ఎంతమంది పెట్టినా కూడా బొంబాయిలో కులమత భేదాలు లేకుండా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా అక్కడ వచ్చి పాల్గొని ఆ పందిరిలో, ప్రతి పందిరిలోనూ పాల్గొని వాళ్ళు చాలా గొప్పగా పూజలు చేసి నిర్వహించి బ్యాండ్ మేళంతోటి ఆయన్ని ఊరేగించి తీసుకెళ్లి నిమజ్జనం చేస్తున్నారు.
అవును. చేస్తారు.
ఈ రోజుకి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా, స్వతంత్రం రాకముందర కదా చేసింది.
అవును.
ఈ రోజుకి కూడా చేస్తున్నారు అంటే ఎంత గొప్పగా ఆ కార్యాన్ని తీసుకున్నారో ఆలోచించండి.
అవును.
అందుకని అలా మొట్టమొదట వీధిలోకి తీసుకొచ్చి ఆ వినాయకుడిని స్థాపించినటువంటి ఆ బాలగంగాధర్ తిలక్ గారికి మనం నమస్కారం చేసుకుంటూ, ఈ ఉద్యమాల్లో పాల్గొని మనకింత స్వాతంత్రాన్ని, ఇంత ఇదిని ఇచ్చినటువంటి ఆ మహానుభావులందరికీ కూడా మనం నమస్కరించుకోవాలి.
అవును.
అన్నిటికంటే ముందరగా వినాయకుడిని నమస్కరించుకోవాలి.
<laughs>
ఎందుకంటే ఆయన దయ వల్ల మనం అందరం కూడా ఈ రోజు ఇంత హాయిగా ఉన్నాము. ఆయన దయ వల్లే మంచి ఆ రోజుకి ఈ రోజుకి కూడా వినాయకుడి పూజలు చేసుకుంటూ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఆనందంగా గడుపుతున్నారు. ఈ రోజుకి కూడా మనం అన్ని చోట్లకి వెళ్ళి పందిళ్లలో వినాయకుళ్ళని చూస్తున్నాము.
చూస్తున్నాం.
ఎంతో మంది ఆటలు ఆడుతున్నారు, పాటలు పాడుతున్నారు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. కాకపోతే వినాయక చవితి పందిరిని ఒక వినోదంగా పెట్టారమ్మా ఈ రోజుల్లో. ఆ రోజు భక్తితో కూడుకుంది, ఈ రోజు వినోదంతో కూడుకుంది.
అవును.
10 మందికి వినోదంలాగా తయారైపోయింది. నిజానికి అది భక్తి, కానీ ఇక్కడికి వచ్చేసరికి అలా ఇప్పుడు జరగట్లేదు.
అవును.
కాలమాన పరిస్థితులు రోజు రోజుకి మారిపోతున్నాయి కదా. దాంట్లో రకరకాల వాళ్ళు ఉంటారు కదా, ఎవరికి తోచినట్లు వాళ్ళు చేసుకుంటున్నారు.
ఉంటారు. అవును.
అలా చేసుకుంటున్నా కూడా ఒక స్వామిని అక్కడ పెట్టి వినాయకుణ్ణి మంచిగా పూజించుకుంటున్నారు కదా, మన హిందూ సాంప్రదాయాన్ని తెలియజేస్తున్నారు కదా అని వాళ్ళందరికీ కూడా మనం నమస్కరించుకోవాలి. ఎలా చేసినా కూడా వాళ్ళందరూ గొప్పగా చేయటం లేదని కాదు, మరి కొంచెం వినోదానికి ఎక్కువైపోయి అక్కర్లేనివి కూడా కొన్ని కొన్ని పెడుతున్నారు.
పెడుతున్నారు.
అలా పెట్టకూడదని నేను అనుకుంటున్నాను. రెండోది వచ్చేసరికి ఏంటంటేనమ్మా, ఆ రోజుల్లో ఎలా అయితే మట్టి వినాయకుడిని పెట్టాడో ఈ రోజుల్లో కూడా నీళ్లు మొత్తం కలుషితం అయిపోతున్నాయి. కాబట్టి ఇప్పుడు కూడా ఈ మీ ఛానల్ తరఫున నేను తెలియచేసేది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇళ్లల్లో అయినా కూడా రంగులువే తెచ్చి పెడుతున్నారు. అలా పెట్టకుండా మట్టి వినాయకుడిని తెచ్చుకొని పెట్టుకొని ఆయన్ని పూజించుకొని అది తీసుకువెళ్ళి మీరు నదిలో కలపచ్చు, చెరువులో కలపచ్చు, లేదు అంటే మీ పెరట్లో ఉన్న చెట్లల్లో కూడా పెట్టేయచ్చు.
అవును.
వానకు అది కరిగిపోతుంది. దానివల్ల ఎటువంటి హాని చెట్లకి రాదు.
జరగదు.
ఆ నీరు తాగినటువంటి జీవాలు ఏవైనా సరే, మూగజీవులు ఎన్నో తాగుతున్నాయి, వాటికి ఇబ్బంది ఉండదు, మనకి ఇబ్బంది ఉండదు. ఇవన్నీ పాటించాలని మీ ఛానల్ తరఫున నేను ప్రేక్షకులకి చెప్తున్నానమ్మా.
ఓకే అమ్మా. అంటే వినాయక చవితి గురించి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం అమ్మా.